Welcome to A P Power News. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు, కేవలం ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు అన్నది మరోమారు రుజువైంది. అనకాపల్లి నియోజకవర్గంలో నాలుగు దశాబ్దాల రాజకీయ చరిత్రలో ప్రత్యర్థులుగా అనేకసార్లు పోటీ పడిన కొణతాల రామకృష్ణ, దాడి వీరభద్రరావులు ఈరోజు కలవటం రాష్ట్ర వ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకుంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అనకాపల్లి జనసేన అసెంబ్లీ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగిన కొణతాల రామకృష్ణ ఈరోజు దాడి వీరభద్రరావు ఇంటికి వెళ్లి ఆయనను కలిశారు. ఇటీవల టీడీపీలో చేరిన దాడి వీరభద్రరావును కలిసిన కొణతాల రామకృష్ణ రానున్న ఎన్నికల్లో కలిసి పనిచేద్దామని రెండు పార్టీల కార్యకర్తలతో సమావేశం నిర్వహించి కోర్ కమిటీ ఏర్పాటు చేసి గెలిపే ధ్యేయంగా పనిచేద్దామని, అందుకు పూర్తి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరారు. అందుకు దాడి వీరభద్రరావు స్పందిస్తూ రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్న వైఎస్ఆర్సీపీని గద్దె దించవలసిన అవసరం ఉందని, ఇరు పార్టీల కార్యకర్తలను కలిసికట్టుగా ముందుకు నడిపిస్తూ రామకృష్ణ గెలుపుకు సహకరిస్తారని దాడి వీరభద్రరావు వాగ్దానం చేశారు. అనంతరం దాడి వీరభద్రరావు మీడియాతో మాట్లాడుతూ రామకృష్ణకు తనకు కుటుంబ పరంగా గాని వ్యాపార పరంగా గాని ఎటువంటి తగాదాలు లేవని, ఇరువురం చెరో పార్టీలో ఉండటం వలన రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నామే తప్ప మా ఇద్దరి మధ్య ఎప్పుడూ తగాదాలు లేవన్నారు. ఇప్పుడు జనసేన టీడీపీ పార్టీలు రాష్ట్రంలో పొత్తులతో పనిచేస్తున్నందున అనకాపల్లిలో కూడా కొణతాల రామకృష్ణ నేను కలిసి పనిచేస్తానని తెలిపారు. ముఖ్యంగా చాలా మంది ఊహిస్తున్నట్టు అనకాపల్లిలో కుల రాజకీయాల ప్రస్తావన లేదని, అన్ని కులాలు సహకరించడం వల్ల గతంలో నాలుగు పర్యాయాలు ఏకధాటిగా తను ఎమ్మెల్యేగా గెలుపొందారన్నారు. కొంతమందిని పనికట్టుకుని కావాలనే కులాల పేరుతో ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారని ప్రజలంతా గమనించాలని కోరారు.
తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి పొత్తు కారణంగా అనకాపల్లి ఎమ్మెల్యే సీటు జనసేనకి ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు చంద్రబాబు గారు అంగీకరించి ఇక్కడ జనసేన పార్టీకి టికెట్ ఇవ్వడం అనేది జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చారిత్రాత్మక ఆవశ్యకతను గుర్తించి జగన్మోహన్ రెడ్డి గెలవకూడదు, జగన్మోహన్ రెడ్డి పాలన రాకూడదు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కానీ వచ్చినట్టయితే ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా చాలా నష్టపోయేటువంటి పరిస్థితి వస్తుంది అన్నటువంటిది గుర్తుపెట్టుకొని ఇక్కడ అనకాపల్లిని కూడా మరి గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. అనకాపల్లి కూడా చాలా ముందు నుంచి కూడా రాజకీయ పరంగా చాలా రెవల్యూషనరీ కాన్స్టిట్యున్సీ. అది మంచి ఆలోచనలు ఉన్నటువంటి ప్రజలు మా దగ్గర ఉన్నారు. కులాలకి మతాలకి అతీతంగా ఓట్లు వేసేటువంటి వారు ఇక్కడ ఉండడం అనేటువంటిది జరిగింది. కేవలం రాజకీయ కారణాలను చూసి ఏ పార్టీని ఓడించాలి, ఏ పార్టీని గెలిపించాలి అనేటువంటి నిర్ణయాలను తీసుకునేటువంటి విజ్ఞత అనకాపల్లి నియోజకవర్గం తాలూకు ప్రజలకి ఉంది. కృష్ణ మేము పూర్వకాలం నుంచి కూడా మా వారి కుటుంబం, మా కుటుంబం, మా తాతగారి దగ్గర నుంచి, వారి తండ్రి గారి దగ్గర నుంచి, వారి తాతగారి దగ్గర నుంచి మా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు. రామకృష్ణ గారు కూడా నేను లెక్చరర్గా ఉన్నప్పుడు, అతను స్టూడెంట్గా ఉన్నప్పుడు మాకు మాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఆయన వర్తక సంఘం ఇష్యూ వచ్చిన దగ్గర నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం, మేము తెలుగుదేశం పార్టీలో ఎనభై రెండు నుంచి ఉండడం. కాబట్టి రాజకీయ పరంగా మేము దూరం అయ్యాం తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు ఏ విధమైనటువంటి ఇతర విరోధాలు ఏమి కూడా లేవు. మీడియాకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కొంతమంది మిత్రులు మేమేదో ఆగర్భ విరోధులు అనే పదం వాడుతున్నారు, అది చాలా తప్పది. ఆ పదమే వాడకూడదు. ఎవరికి ఎవరు ఆగర్భ విరో విరోధులు అనేటువంటి వారు ఉండరు. అంటే గర్భంలోనే ఇద్దరు తన్నేసుకుంటారా ఏంటండి ఆ పదం, పదజాలం? అది వెరీ రాంగ్ వర్డ్. ఆ రాంగ్ వర్డ్ మా మీద ఉపయోగించడం అనేటువంటిది నేను చాలా బాధాకరంగా ఉందది. చేత అటువంటి ఊహాగానాలు మీ తాలూకు మీడియాకి ఉత్తేజితం చేద్దామన్న ఉద్దేశంతో ఈ రకమైనటువంటి తప్పుడు పదాలను ఉపయోగించొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మళ్ళీ ఈవేళ రాజకీయ పరంగా మేము రెండు పార్టీలు కలుస్తున్నాం కాబట్టి, మిత్ర పార్టీలు కాబట్టి, అందులోనూ రామకృష్ణ రామకృష్ణ నాకు ముందు నుంచి కూడా నాకు ఆప్తుడు కాబట్టి తప్పనిసరిగా అతని గెలుపు కోసం మేము అందరం కూడా పనిచేస్తాం. అలాగే అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పనిసరిగా ఈ ఈ నియోజకవర్గాన్ని జనసేన పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి రామకృష్ణకి మనం గెలిపించి ఇవ్వాలని నేను కోరుతున్నాను.
Please subscribe our channel A P Power News.